నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. jai shree ram అని నినదించడం ఏమైనా క్రిమినల్ చర్య? ఇది సామాన్యులు వేసుకున్న ప్రశ్న కాదు, సుప్రీంకోర్టు సూటిగా వేసిన ప్రశ్న. ఏదైనా మతానికి చెందిన పేరును కానీ నినాదాన్ని కానీ ఎలుగెత్తి చెప్పడం తప్పు ఎలా అవుతుందని వ్యాఖ్యానించింది. మసీదు లోపల జై శ్రీరామ్ అన్న నినాదాలు చేశారంటూ ఇద్దరు వ్యక్తులపై కర్ణాటకలో కేసు నమోదైంది. ఆ కేసుని అక్కడి హైకోర్టు కొట్టివేసింది. దీన్ని సవాల్ చేస్తూ పిటిషనర్ హైదర్ అలీ సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. ఈ అప్పీలుపై సోమవారం సుప్రీంకోర్టు విచారణ జరిపింది. జై శ్రీరామ్ అన్న నినాదం చేయడం నేరమవుతుందా? ఆ ఇద్దరు వ్యక్తులే ఈ నినాదం చేసినట్లు ఎలా గుర్తించారు అని సుప్రీం ప్రశ్నించింది. అంతేనా, సీసీటీవీ కెమెరాలు ఉన్నాయని చెప్తున్న వారిని గుర్తించింది ఎవరసలు అని అడిగింది. అయితే మరొకరి మతపరమైన ప్రాంతంలో మతానికి సంబంధించిన నినాదం ఇవ్వడం విద్వేషాలను రెచ్చగొట్టడం కిందికే వస్తుందని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించారు. నిందితులను గుర్తించారా అని న్యాయస్థానం ప్రశ్నించింది. దీనికి కర్ణాటక పోలీసులే సమాధానం చెప్పాలని న్యాయవాది అన్నారు. తదుపరి విచారణను వచ్చే నెలకు వాయిదా వేసింది. 2023 సెప్టెంబర్ 24న ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు మసీదులో చొరబడి జై శ్రీరామ్ నినాదాలు చేయడంతో పాటు బెదిరించారంటూ కేసు నమోదైంది. అసలు కొన్ని కొన్ని కేసుల గురించి విన్నప్పుడు ఆశ్చర్యం అవుతుంది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళని ఫస్ట్ గుర్తించింది ఎవరో తెలియదు, ఆ వ్యక్తులు ఎవరో తెలియదు, వాళ్ళని పోలీసులే పట్టుకోవాలి. కానీ ఇద్దరు మసీదులోకి దూరి జై శ్రీరామ్ అని చేసి మళ్ళీ బయటకు వచ్చారట. అది సాధ్యమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. అరే, మసీదుల ముందు నుంచి హిందువుల పండుగల ర్యాలీలు వెళ్ళాలంటేనే భయపడే దుస్థితిలో ఉన్న వాళ్ళం మసీదులోకి వెళ్ళి జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తే హైకోర్టు కూడా ఆ కేసును కొట్టేస్తుందా? ఇంత మూర్ఖంగా ఏం చెప్పడానికి ఇలాంటి కేసులు? ఏదేమైనా సుప్రీంకోర్టు వేసిన సూటి ప్రశ్న అయితే మస్తుందబ్బా. జై శ్రీరామ్ అని నినదించడం తప్ప? మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవండి. ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం కోసం చాలా కష్టపడుతున్నాం. ఇటు స్టాఫ్ శాలరీస్ కానీ, కొంత ఎక్విప్మెంట్ కానీ, పాడ్కాస్ట్ ఇంటర్వ్యూస్ చేయడానికి కానీ, ముఖ్యంగా ఆఫీస్ విషయంలో కానీ చాలా స్ట్రగుల్ పడుతున్నాం. సో మీ అందరూ ఆర్థిక చేయూతను అందించడం వల్ల ఈరోజు ఇక్కడి వరకు చేరుకున్నాము. మీ సహాయం ఉంటే ఇంకా ముందుకు వెళ్తాము అనే నమ్మకం కూడా ఉంది. కాబట్టి ప్లీజ్ దయచేసి ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.